హాయ్ అండి, welcome back to my channel. ముందుగా మన సాయి కుటుంబ సభ్యులందరికీ నా నమస్కారములండి. అలాగే మీరు ఎప్పుడూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అనేది మొదలు పెట్టేస్తున్నాను. మీ అందరికీ కూడా కోటి సోమవారం శుభాకాంక్షలు. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అక్టోబర్ ముప్పైవ తారీఖు కోటి సోమవారం. ఈ రోజున చేసే పూజల వల్ల కోటి రెట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. మనం ఈ రోజున చేసే నదీ స్నానం, వెలిగించే దీపం, మనం దానం చేసే దానాలకు వేటికైనా సరే కోటి రెట్ల పుణ్య ఫలితం మనకి లభిస్తుంది. మన హిందూ క్యాలెండర్లో ప్రతి మాసానికి ప్రత్యేకమైన ప్రాధాన్యత ఉంటుంది. ఒక్కో మాసంలో ఒక్కో రోజు అత్యంత శ్రేష్టమైనదిగా చెప్పబడుతుంది. ఉదాహరణకు శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారాలు, శనివారాలు, అలాగే కార్తీక మాసంలో సోమవారాలు ప్రత్యేకమైన పుణ్యదాయకమైన రోజులుగా భావించబడతాయి.
దేవరాజ సేవ్యమాన పావనాఘ్రి పంకజం వ్యాలయజ్ఞ సూత్రమిందు.
ప్రస్తుతం కార్తీక మాసం నడుస్తుండడంతో ఈ మాసానికి సంబంధించిన వ్రతాలు, పూజలు, నియమాలను మన భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో ఆచరిస్తున్నారు. ఈ సందర్భంలో కోటి సోమవారం అనే రోజు అత్యంత విశిష్టమైనదిగా పరిగణించబడుతుంది. అసలు కోటి సోమవారం అంటే ఏమిటి, దీని విశిష్టత ఏమిటి అనే విషయాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అవి తెలుసుకునే ముందుగా ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అలాగే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, మీకు మంచి ఇన్ఫర్మేషన్ అయితే అందుతుంది. అలాగే మీకు వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. కార్తీక మాసంలో సోమవారాలు శివ పూజకు అత్యంత శ్రేష్టమైనవిగా పేర్కొనబడ్డాయి. అందులోనూ ఒక ప్రత్యేకమైన సోమవారం కోటి సోమవారం ఎంతో పుణ్యప్రదమైన రోజు. ఈ రోజున చేసే పూజలు, వ్రతాలు కోటి రెట్ల పుణ్య ఫలితాన్ని మనకి అందిస్తాయని భక్తుల విశ్వాసం. ఈ పవిత్ర రోజున నదీ స్నానం, ఉపవాసం, దానం చేయడం ద్వారా అనంత పుణ్య ఫలితం లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. భక్తులు ఈ రోజున శివకేశవుల అనుగ్రహం కోసం భక్తి శ్రద్ధలతో ప్రత్యేకమైన పూజలు, జపాలు, హోమాలు నిర్వహిస్తారు. ఎవరైతే కోటి సోమవారం పూజను నిర్వహిస్తారో అలాంటి వారికి శాంతి, ఆనందం, ఆధ్యాత్మిక శ్రేయస్సు లభిస్తుందని నమ్మకం. స్కంద పురాణం ప్రకారం కార్తీక మాసంలోని సోమవారంలో సప్తమి తిథి మరియు శ్రవణ నక్షత్రం కలిసిన రోజును కోటి సోమవారంగా పిలుస్తారు. ఈ రోజు అత్యంత పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. సోమవారం రావడమే కాకుండా సప్తమి తిథి మరియు శ్రవణ నక్షత్రం కూడా కలిస్తే ఆ రోజున చేసే పూజలకు అనేక రెట్ల పుణ్య ఫలితాన్ని ఇస్తాయి. ఈ రోజున ఉదయం నదీ స్నానం చేయడం అత్యంత శుభప్రదం. ఎందుకంటే కార్తీక మాసంలో శ్రీ మహావిష్ణువు నదులలో నివసిస్తారనే నమ్మకం ఉంది. అందువల్ల ఈ రోజున నదులు, చెరువులు, పవిత్ర జలాశయాల్లో స్నానం చేయడం విశేష ఫలితాన్ని ఇస్తుంది. కోటి సోమవారం రోజున ఉపవాసం ఉండడం కూడా చాలా పుణ్యప్రదమైనది. భక్తులు ఈరోజు ఉపవాసం పాటించి రాత్రి నక్షత్ర దర్శనానంతరం ఉపవాసాన్ని విరమిస్తారు. ఈ విధంగా చేయడం ద్వారా పాపాలు తొలగి పుణ్యఫలాలు పెరుగుతాయి అని పురాణాలు పేర్కొంటున్నాయి. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో కోటి సోమవారం వచ్చేసి అక్టోబర్ ముప్పైవ తారీఖు గురువారం రోజున జరుపుకుంటున్నాము. ఎందుకు అంటే శ్రవణ నక్షత్రం అక్టోబర్ ఇరవై తొమ్మిది బుధవారం సాయంత్రం ఐదు గంటల ఇరవై నిమిషాలకు ప్రారంభమై అక్టోబర్ ముప్పైవ తారీఖు గురువారం రోజున సాయంత్రం ఆరు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు ఉంటుంది. సూర్యోదయ సమయంలో శ్రవణ నక్షత్రం ఉన్న రోజునే కోటి సోమవారంగా పరిగణించి ఆ రోజున పూజలు, వ్రతాలు నిర్వహిస్తారు. ఈ పవిత్రమైన కోటి సోమవారం రోజున భక్తులు భగవంతుణ్ణి పూజించి నియమ నిష్టలతో వ్రతాలు పాటించి ఉపవాసం ఆచరించి దానం చేస్తే శివకేశవుల అనుగ్రహంతో ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, పాప విమోచనం, మోక్షప్రాప్తి కలుగుతాయని పురాణాలు స్పష్టంగా చెప్తున్నాయి. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో కోటి సోమవారం పర్వదినం అక్టోబర్ ముప్పైవ తారీఖు గురువారం రోజున జరుపుకోవాలని మన పండితులు సూచిస్తున్నారు. కార్తీక మాసం అంటే పవిత్రతకు ప్రతీక. ఈ మాసంలో వచ్చే కోటి సోమవారం అత్యంత విశిష్టమైనది. ఈ రోజున చేసే పూజలకు కోట్లాది పుణ్య ఫలితాలు లభిస్తాయని పురాణాలు చెబుతున్నాయి. కార్తీక మాసంలో శ్రవణ నక్షత్రం కలిసిన రోజు కోటి సోమవారంగా పరిగణించబడుతుంది. ఈ పవిత్రమైన రోజు ప్రతి సంవత్సరం సోమవారం రోజునే రావాల్సిన అవసరం లేదండి. ఏ రోజునైతే శ్రవణ నక్షత్రం కలిసి వస్తుందో ఆ రోజునే మనం కోటి సోమవారంగా జరుపుకుంటాం. అది ఏ వారమైనా సరే. ఈ సంవత్సరం శ్రవణ నక్షత్రం అక్టోబర్ ముప్పైవ తారీఖు రావడంతో ఆ రోజునే మనం కోటి సోమవారం పర్వదినంగా జరుపుకోవాలి. ఇరవై తొమ్మిదవ తారీఖు కూడా శ్రవణ నక్షత్రం ఉంది కదా అని మీకు డౌట్ రావచ్చు. మన హిందూ సాంప్రదాయాల ప్రకారం సూర్యోదయంతో ఏ నక్షత్రం అయితే ఉంటుందో ఆ రోజునే మనం పర్వదినంగా జరుపుకుంటాం. ఈ పవిత్ర రోజున పరమశివుణ్ణి పూజించడం ద్వారా అనంతమైన పుణ్యఫలాన్ని పొందవచ్చు. కోటి సోమవారం రోజున ప్రతి భక్తుడు, ముఖ్యంగా మహిళలు, తెల్లవారుజామునే నిద్రలేచి తలస్నానం ఆచరించి శరీర శుద్ధితో పూజకు సిద్ధం కావాలి. ఇంటి ముందు పసుపు రాసి, అంటే మీ ఇంటి గడపలకండి, అందమైన ముగ్గులు వేయాలి. పూజ గదిని శుభ్రపరిచి సుగంధ ద్రవ్యాలతో పవిత్ర వాతావరణాన్ని సృష్టించి పూజ ప్రారంభించాలి. శివపార్వతుల పటమును లేదా విగ్రహాన్ని పూజా స్థలంలో ఏర్పాటు చేసి బిల్వ పత్రాలు, గన్నేరు పువ్వులు, జిల్లేడు పువ్వులు లేదా జాజి పువ్వులతో శివునికి పూజ చేయాలి. ఇవన్నీ మీకు అందుబాటులో లేకపోతే మీకు అందుబాటులో ఏ పుష్పాలైతే మీకు దొరుకుతాయో వాటిని భక్తి భావంతో పూజ చేస్తే సరిపోతుంది. ఈ కోటి సోమవారం రోజున దీపారాధన చేయడం అత్యంత పుణ్యప్రదం. పిండి ప్రమిదలు ఉపయోగించడం చాలా విశేషం. బియ్యపిండితో లేదా గోధుమ పిండితో రెండు ప్రమిదలు తయారు చేసి వాటిలో కొద్దిగా పాలు కలిపి ముద్దలా చేసి ప్రమిదల్లా తయారు చేసుకొని ఆ ప్రమిదలకు పసుపు కుంకుమలు పెట్టి పూజా స్థలంలో శివ పార్వతుల పటం ముందు ఉంచి ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి. పూజ ప్రారంభించే ముందు పూజ గదిలో కొద్దిగా అక్షింతలను ఉంచుకోవాలి. పూజలో నైవేద్యంగా అరటి పండ్లు లేదా బెల్లం ముక్కను సమర్పించాలి. చివరిగా హారతి ఇచ్చి ధూపం సమర్పించి మూడు ప్రదక్షిణాలు చేసి అక్షింతలను తలపై వేసుకొని శివ పార్వతులకు నమస్కారం చేసుకోవాలి. మీరు చదవగలిగితే శివ అష్టోత్తరాలను చదువుకోవచ్చు. లేదు చదవలేము అనుకున్నవారు ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని మీకు వీలైనన్ని సార్లు జపించుకోవచ్చు. ఈ రోజున దీపారాధన చేసిన, అలాగే నదీ స్నానం ఆచరించిన, ఉపవాసం ఉన్న, వీటిల్లో ఏమి చేసినా సరే మీరు దానం చేసినా వాటికి కోటి రెట్ల పుణ్యఫలం లభిస్తుంది. ముఖ్యంగా మహిళలు ఈ రోజున భక్తితో ఉపవాసం చేస్తే అది కోటి సోమవారాల ఉపవాసం చేసినంత పుణ్యాన్ని ఇస్తుందని పండితులు చెబుతున్నారు. కాబట్టి ఈ పవిత్రమైన కోటి సోమవారం రోజున నియమ నిష్టలతో పూజ చేసి ఉపవాసం ఉండి దానం చేస్తే ఆ పరమేశ్వరుడి ఆశీర్వాదంతో ఆయురారోగ్యాలు, ఐశ్వర్యాలు లభిస్తాయి. కుటుంబంలో సుఖశాంతులు వెల్లివిరుస్తాయని నమ్మకం. ఉదయం ఇంట్లో పూజ చేసి సాయంత్రం మీకు దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి శివుడిని దర్శనం చేయడం, అక్కడ దీపారాధన చేయడం అత్యంత శుభప్రదమైనది. కోటి సోమవారం నాడు పరమేశ్వరుడు ముక్కోటి దేవతలతో కలిసి శివాలయంలో సంచరిస్తూ ఉంటారట. అందువల్ల ఈ పవిత్రమైన రోజున తప్పకుండా శివాలయానికి వెళ్ళి దీపారాధన చేయండి. మీకు వీలైతే ఈ రోజున మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాలు వెలిగిస్తే సంవత్సరం పొడుగునా దీపాలు వెలిగించిన పుణ్యం లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. శివాలయంలో గోపురం వద్ద ఉన్న ధ్వజస్తంభం దగ్గర దీపారాధన చేయడం శ్రేష్టం. అలాగే దేవాలయంలోని రావి చెట్టు లేదా ఉసిరి చెట్టు దగ్గర కూడా దీపారాధన చేయవచ్చు. ఎవరికైనా గుడికి వెళ్ళడం సాధ్యం కాకపోతే వారు ఇంట్లో పూజా మందిరంలో లేదా తులసి కోట దగ్గర దీపారాధన చేసుకోవచ్చు.
ఈ కోటి సోమవారం నాడు శివాలయంలో విభూది ధరించడం కూడా అత్యంత పవిత్రంగా భావించబడుతుంది. శివాలయంలో అడుగు పెట్టగానే మనకు ఎదురుగా నందీశ్వరుడు కనిపిస్తాడు. కాబట్టి ఈరోజు నంది కొమ్ముల మధ్య నుండి ఆ పరమేశ్వరుడిని దర్శించుకోవడం వలన జన్మ జన్మల అదృష్టం కలుగుతుందని నమ్మకం. అలాగే జీవితంలోని కష్టాలు తొలగి కోరికలు నెరవేరాలి అంటే ఈ కోటి సోమవారం నాడు నంది చెవిలో మీ మనసులో ఉన్న కోరికలను చెప్పుకోవాలి. అలా చెప్పడం వల్ల ఖచ్చితంగా మీ కోరికలు నెరవేరుతాయని విశ్వాసం. శివాలయంలో ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపిస్తే కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. ఈరోజు శివాలయానికి వెళ్ళిన భక్తులకు జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా పరమేశ్వరుడు వరం ప్రసాదిస్తాడని నమ్మకం. అన్నిటికన్నా ముఖ్యంగా కోటి సోమవారం నాడు శివుడికి అభిషేకం చేస్తే అనంత కోటి పుణ్య ఫలితాలు కలుగుతాయి. ఆవు పాలతో అభిషేకం చేస్తే ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. తేనెతో అభిషేకం చేస్తే దరిద్రం తొలగి కుటుంబానికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. బిల్వ పత్రాలతో అభిషేకం చేస్తే శివుడు సంతోషించి మీకున్న సమస్యలన్నీ కూడా తొలగించేస్తాడు. ఇల్లు కట్టుకోవాలి లేదా భూమి కొనుక్కోవాలి అనుకున్న వారు గరికను నీటిలో కలిపి ఆ నీటితో శివుడికి అభిషేకం చేస్తే సొంత ఇంటి కల త్వరగా నెరవేరుతుంది. అలాగే గన్నేరు పువ్వులను నీటిలో వేసి ఆ నీటితో అభిషేకం చేస్తే మీకున్న ఆస్తులు రెట్టింపు అవుతాయి. ఆవు నెయ్యితో శివునికి అభిషేకం చేస్తే ఏడు తరాల ఐశ్వర్యం కుటుంబానికి లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. పసుపు నీటితో అభిషేకం చేస్తే ఆరోగ్య సమస్యలు లేకుండా జీవితమంతా మంచి ఆరోగ్యంతో ఉండవచ్చు. కుంకుమ నీటితో అభిషేకం చేస్తే స్త్రీలకు దీర్ఘ సుమంగళి ప్రాప్తి కలుగుతుందని, భర్త సంపాదన కూడా పెరుగుతుందని విశ్వాసం. ఈ కోటి సోమవారం నాడు ఒక చిన్న శివలింగాన్ని ఇంటి పూజా మందిరంలో ప్రతిష్ఠించడం చాలా శుభప్రదంగా ఉంటుంది. శాస్త్రం ప్రకారం ఇంట్లో ఉండే శివలింగం బొటన వేలంత పరిమాణంలోనే ఉండాలి. లింగ రూపంలో ఉన్న శివలింగానికి కుంకుమ బొట్లు పెట్టకూడదు. కేవలం గంధం మాత్రమే సమర్పించాలి. ఇది ఆచరించడం ద్వారా పరమేశ్వరుడి కటాక్షం మన ఇంటిపై ఎల్లప్పుడూ ఉంటుంది. శివుని ఆలయానికి వెళ్ళి పంచామృతాలతో అభిషేకం చేయడం, బిల్వ పత్రాలు, తుమ్మి పువ్వులతో శివుడికి అర్చన చేయడం ఈ రోజున అత్యంత శ్రేష్టమైనది. ఈ కార్తీక మాసంలో వనభోజనానికి ఉన్న ప్రాధాన్యం అపారమైనది. ముఖ్యంగా కోటి సోమవారం రోజున ఉసిరి చెట్టు కింద శివకేశవులను పూజించి కుటుంబ సభ్యులు, స్నేహితులతో కలిసి వనభోజనాన్ని ఆచరించడం సత్ఫలితాన్ని ఇస్తుంది. ఈ రోజున శివుడు మరియు విష్ణువు ఇద్దరూ సమానంగా పూజించబడతారు కాబట్టి ఈ ఆచారం అఖండ ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తుంది.
కోటి సోమవారం రోజున శ్రీ సత్యనారాయణ వ్రతాన్ని ఆచరించడం అత్యంత మంగళకరమైనది. ఈ కార్తీక మాసంలో ఈ పవిత్ర కోటి సోమవార వ్రతాన్ని భక్తిపూర్వకంగా ఆచరించి శివకేశవుల అనుగ్రహంతో అష్టైశ్వర్యాలు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియో అనేది షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ మరిన్ని చూడాలి అనుకుంటున్నారా? అయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అలా చేసుకుంటేనే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీ వరకు చేరుకుంటుంది. మరి యొక్క చక్కటి ఇన్ఫర్మేషన్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. ఓం నమః శివాయ.